దర్శన్ సమీర మెడలో తాళి కట్టబోయే టైంకి శరణ్య అక్కడికి చేరుకొని పెళ్ళాపడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటుంది. సమీరని చంపేస్తానంటూ శరణ్య ఆవేశంతో ఊగిపోతూ ఉంటే అనన్య శరణ్యని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అనన్యని అక్కడ చూసిన శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతూ, అక్క నువ్వేంటి ఇక్కడున్నావు అంటే మా జీవితాల్లో మంట పెట్టింది నువ్వే అన్నమాట. అయితే ముందు నిన్ను చంపి ఆ తర్వాత దాని అంతు చూస్తాను అని చెప్పి శరణ్య అనన్య చెంప పగలగొట్టబోతూ ఉంటే అనన్య శరణ్య చేతిని గట్టిగా పట్టుకుంటుంది. చూడు శరణ్య, నేను నీ మంచి కోసమే ఇదంతా చేస్తున్నాను. ఇక్కడి వరకు ఈ విషయం వచ్చిన తర్వాత ఇక నువ్వు ఏం చేసినా కూడా ఎటువంటి ఉపయోగం లేదు. దర్శన్ మనసులో నీకు ఎటువంటి స్థానం లేదు. అటువంటప్పుడు నువ్వింకా తన కోసం ఇలా పాకులాడడం ఏమాత్రం కరెక్ట్ కాదు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య, ఏంటక్కా కరెక్ట్ కాదు, ఒకవేళ బావగారు కూడా ఇలాగే నిన్ను కాదనుకుని వేరే అమ్మాయి మెడలో తాళి కడితే అప్పుడు కూడా నువ్వు ఇలాగే మాట్లాడతావా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. చెల్లెళ్ళని కూడా చూడకుండా నా జీవితాన్ని దగ్గరుండి మరీ నాశనం చేస్తున్నావు, నీకు అసలు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి శరణ్య అనన్య మీద మండిపడుతూ ఉంటుంది. చూడు, నువ్వు ఇంకొక అడుగు ముందుకు వేసినా కూడా ముందు నిన్ను చంపి ఆ తర్వాత దాన్ని చంపుతాను అంటూ శరణ్య నిన్ను ఇలా కాదే, నీ పీక కోసి నిన్ను చంపేసి అప్పుడు ఈ పెళ్ళి ఆపుతాను అంటూ శరణ్య అక్కడున్న కత్తి తీసుకుని వచ్చి సమీర గొంతు మీద కత్తి పెడుతుంది. చెప్పవే చెప్పు, ఎందుకు నా భర్తని నాకు దూరం చేయాలని చూస్తున్నావు అని చెప్పి శరణ్య సమీర మీద మండిపడుతూ ఉంటుంది. ఏ శరణ్య, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? మర్యాదగా సమీరని వదులు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. నువ్వు ఇంకొక అడుగు ముందుకు వేసినా కూడా దీని పీక తెగిపోద్ది అని చెప్పి శరణ్య దర్శన్ని కూడా బెదిరిస్తూ ఉంటుంది. నా కళ్ళ ముందే నా జీవితం సర్వనాశనం అయిపోతూ ఉంటే, నా భర్త నాకు దూరం అవుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. సమీర గొంతు కొయ్యబోతూ ఉంటే అప్పుడు సమీర దర్శన్తో, దర్శన్ ఇది నన్ను చంపేసేలాగా ఉంది, ప్లీజ్ దర్శన్ నువ్వే నన్ను కాపాడాలి అని చెప్పి అంటూ ఉంటుంది. వదులు శరణ్య వదులు అని చెప్పి దర్శన్ శరణ్యని ఒక్కసారిగా పక్కకు నెట్టేస్తూ ఉంటాడు. ఇక శరణ్య ఆ కత్తితో సమీర బాసికాన్ని తెంపేస్తుంది. అక్కడున్న తాళిబొట్టుని లాగేసుకుంటుంది. మర్యాదగా ఆ తాళిస్తావా లేదా అని చెప్పి దర్శన్ శరణ్య చెంప పగలగొట్టి ఆ తాళిని లాక్కుంటాడు. ఇటువంటి దానికోసం నా మీద చెయ్యి చేసుకుంటారా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అవును, చెయ్యి చేసుకుంటాను, అవసరమైతే చంపేస్తాను కూడా. ఇంకొక్కసారి సమీరని ఒక్క మాట అన్నా సరే నిన్ను చంపి నీ శవం ముందే తాళి కడతాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య, అవసరం లేదండి, ఎప్పుడైతే మీరు ఆ మాట అన్నారో అప్పుడే నేను మానసికంగా చచ్చిపోయాను అని చెప్పి శరణ్య, నన్ను కాదనుకొని మీరు దానితోనే జీవితం పంచుకోవాలని అనుకుంటున్నారు కదా, సరే అలాగే మీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకోండి అని చెప్పి శరణ్య ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా శరణ్య ఏడుస్తూ వెళ్ళిపోవడంతో అనన్య ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ ఆనందని నేను ఇంటి దగ్గర లాక్ చేసి మంచి పని చేశాను. ఇన్ని రోజులు ఆ ఆనంద అండ చూసుకొని శరణ్య రెచ్చిపోయింది. ఇప్పుడు ఎటువంటి అండ లేకపోయేసరికి పిల్లిలాగా తోక ముడుచుకొని వెళ్ళిపోతుంది. నాకు కావాల్సింది ఇదే. ఇన్ని రోజులకు నేను అనుకున్నది సాధించబోతున్నాను. ఒకేసారి ఆ ఆనంద భైరవిని శరణ్యను దెబ్బ కొట్టబోతున్నాను అని చెప్పి అనన్య ఎంతగానో ఆనందపడిపోతూ దర్శన్ ముహూర్తం మించిపోతుంది, త్వరగా సమీర మెడలో తాళి కట్టు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ సమీర మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. మరో పక్క ఇంటి దగ్గర ఆనంద మంచం మీద నిద్రపోతూ ఉంటే అప్పుడు గోడకి వేలాడుతున్న ఒక ఫోటో కింద పడిపోవడంతో ఆనందకు సడన్గా మెలకు వస్తుంది. ఇదేంటి ఎప్పుడు లేనిది నేను ఈ టైంలో ఇంతసేపు నిద్రపోతున్నాను అని చెప్పి ఆనంద టైం ఎంతైందా అని చెప్పి ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. శరణ్య పంపించిన మెసేజెస్ అన్నీ కూడా వరుసగా ఉంటాయి. శరణ్య ఏంటి ఇన్ని మెసేజెస్ పంపించింది అని చెప్పి ఆనంద ఓపెన్ చేసి చూసుకునేసరికి దర్శన్ గారు సమీరని శివాలయంలో పెళ్లి చేసుకోబోతున్నారు అత్తయ్య గారు, మీరు త్వరగా రావాలి అని చెప్పి శరణ్య పెట్టిన మెసేజ్ చూడగానే ఆనంద భైరవి ఉగ్ర రూపంతో ఇక వెంటనే శివాలయానికి బయలుదేరి వస్తుంది. అక్కడ దర్శన్ సమీర మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక ఆనంద ఒక్కసారిగా అక్కడున్న త్రిశూలాన్ని తీసుకుని ఆ తాలిబొట్టు మీదకి విసిరేయడంతో ఆ తాలిబొట్టు త్రిశూలంతో పాటు పక్కకి పడిపోతుంది. ఇక ఆనందం చూడగానే దర్శన్ సమీర ఇద్దరు భయంతో వణికిపోతూ ఉంటారు. ఆనంద మరొక త్రిశూలాన్ని తీసుకుని ఆవేశంగా సమీర దగ్గరికి వస్తుంది. ఏమే, నా కొడుకు జీవితంలోకి మళ్ళీ తిరిగి చూడొద్దనుకుంటే ఏకంగా ఈసారి వాడితోని తాళి కట్టించుకోవడానికి సిద్ధపడ్డావా? నా కోడలికి ఇంత అన్యాయం చేయాలని చూస్తావా అని చెప్పి నిన్ను ఈరోజు నేను విడిచిపెట్టను అంటూ ఆనంద భైరవి సమీరాన్ని తన కాలితో ఒక్క తన్ను తన్నడంతో సమీర కింద పడిపోతుంది. తర్వాత ఆ త్రిశూలాన్ని సమీర పొట్టలో పొడవబోతూ ఉంటుంది. మీకు దండం పెడతాను ఆనంద భైరవి గారు, నేను దర్శన్ జీవితంలోకి మళ్ళీ తిరిగి చూడాలని అనుకోలేదు, అసలు పెళ్లి చేసుకోవాలని కూడా అనుకోలేదు. అనన్యని పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చింది అని చెప్పి అంటూ ఉంటే, అది కాదు అత్తయ్య గారు, నేను దర్శన్ బాధ చూడలేక ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను. కేవలం పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చాను అంతే. ఇక్కడ జరుగుతున్న దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అనన్య అంటూ ఉంటే అప్పుడు ఆనందభైరవి అనన్య రెండు చెంపలు కూడా వాయిస్తూ నీ సంగతి మళ్ళీ తర్వాత చూస్తాను అంటూ, నీ సంగతి ఏంటి దర్శన్, నా కోడలికి అన్యాయం జరిగితే సొంత కొడుకు అని కూడా చూడనని ఎన్నోసార్లు నిన్ను హెచ్చరించాను. అయినా సరే నా మాటను లెక్క చేయకుండా నాకు తెలియకుండా ఈ గుంటనక్క సమీర మెడలో తాళి కట్టాలని చూస్తున్నావంటే నిన్ను ఏమనాలని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ముందు దీన్ని చంపి ఆ తర్వాత నిన్ను చంపుతాను అని చెప్పి ఆనంద భైరవి సమీరాని పొడవబోతూ ఉంటే శరణ్య పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి వద్దత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అలా శరణ్య అడ్డుపడుతూ ఉండడంతో, లేదమ్మా, ఇన్ని రోజులు దీన్ని చంపకుండా నేను తప్పు చేశాను, ఈ రోజుతో దీని అడ్డు నీకు లేకుండా పోవాలి అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య, అది కాదత్తయ్య గారు, అటువంటి నీచురాల్ని చంపడం వల్ల మీ చేతికి పాపం అంటుకుంటుంది. మీలాంటి దేవతకు అటువంటి పాపం అంటడం నాకు ఇష్టం లేదు. అందుకే దాన్ని వదిలేయమని అంటున్నాను. నా జీవితం నాశనమైనా పర్వాలేదు అత్తయ్య గారు, దర్శన్ గారి మనసులో నేను లేనని ఈరోజే నాకు అర్థమైంది. ఇక ఎప్పటికీ నేను ఆయన మనసులో స్థానాన్ని సంపాదించుకోలేనని కూడా అర్థమైంది. అందుకే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించండి అత్తయ్య గారు, అదే కరెక్ట్ అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. కానీ వాళ్ళ పెళ్లి జరిగితే నీ జీవితం నాశనం అవుతుంది కదమ్మా అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, నా జీవితం నాశనమైనా పర్వాలేదు అత్తయ్య గారు, దర్శన్ గారిని నేను మనస్ఫూర్తిగా ఎంతగానో ప్రేమించాను. అటువంటి దర్శన్ గారు సంతోషంగా ఉండడమే నాకు కావాలని చెప్పి శరణ్య అంటూ ఉంటే, చూసావారా, ఆ పిచ్చిది ఇప్పటికీ నీ సంతోషమే కోరుకుంటుంది. తన పసుపు కుంకుమలను పణంగా పెట్టి నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటుందంటే ఇప్పటికైనా దాని మంచి మనసేంటో అర్థం చేసుకోకపోతే నువ్వు అసలు మనిషివే కాదు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. నువ్వు ఇంత జరిగిన తర్వాత కూడా దాన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు కదా, అసలు అది ఎంతటి నీచురాలో నీకు అర్థమయ్యేలాగా చెప్తాను అంటూ ఆనంద ఫోన్లో శరణ్య మీద సమీర చేసిన కుట్ర మొత్తం కూడా దర్శన్కి చూపిస్తూ ఉంటుంది. ఈ సుశీలతో కలిసి ప్లాన్ చేసి శరణ్యని వ్యభిచారం కేసులో అరెస్ట్ చేయించింది ఈ నీచురాలు. ఎందుకంటే శరణ్యని అడ్డు తొలగించుకోవడానికి శరణ్యని ఆ కేసులో అరెస్ట్ చేయించి నిన్ను పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసింది అని చెప్పి, అటువంటి నీచురాల్ని నువ్వు పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావని చెప్పి ఆనంద భైరవి సాక్ష్యాన్ని దర్శన్కి చూపిస్తూ ఉంటుంది.
నిన్ను ఎన్నోసార్లు నా కోడలికి అన్యాయం చేయొద్దని హెచ్చరించినా కూడా నువ్వు నా మాట వినలేదు కాబట్టి నువ్వు నా మాట విననప్పుడు నీ గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి ఆనంద ఈ రోజుతో నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దర్శన్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద, ఈ రోజుతో నీ తల్లి చచ్చిపోయింది, నా కోడలు శరణ్యని నా కూతురుగా భావించి మళ్ళీ నేనే ఘనంగా మరొక పెళ్లి చేస్తాను. తనని ఎంతగానో ప్రేమించే భర్తను తనకి తీసుకుని వస్తాను అని చెప్పి ఆనంద దర్శన్కి చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్పి శరణ్యను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదే నీకు చివరి మాట, నువ్వు దాన్ని పెళ్లి చేసుకో, ఏమైనా చేసుకో, ఇకపై నీకు ఆ ఇంటికి ఎటువంటి సంబంధం ఉండదు. ఈ రోజు నుండి నీకంటూ అమ్మా నాన్న, పెద్దమ్మ పెద్దనాన్న, అన్నయ్య, చెల్లెలు, భార్య వీళ్ళెవరూ కూడా లేరు అని చెప్పి ఆనంద భైరవి శరణ్యం తీసుకొని బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దర్శన్, ఏంటి సమీరా ఇదంతా, నిజంగానే నువ్వు శరణ్యని అరెస్ట్ చేయించాలని చూసావా అని చెప్పి నిలదీస్తూ ఉంటాడు. ఇదంతా నేను నీకోసమే చేశాను దర్శన్ అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. దాంతో దర్శన్, నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది, అనవసరంగా తొందరపడి నేను మా కుటుంబానికి దూరం అయ్యాను అని చెప్పి దర్శన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక అలా సమీరాని చీకొట్టి దర్శన్ తిరిగి ఇంటికి వస్తాడు. దర్శన్ ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉంటే ఆనందభైరవి, ఆగు, అక్కడే ఆగు, నేను నీకు ఆల్రెడీ చెప్పాను నీకు ఈ కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని. దాని అర్థం నువ్వు ఏడుపు మొహంతో ఈ ఇంటికి తిరిగి వచ్చినంత మాత్రాన ఇంట్లోకి రానిస్తానని కాదు. వెళ్ళు, ఇకపై ఈ ఆస్తిలో కూడా నీకు చిల్లి గవ్వ దక్కదు. ఇకపై ఆనందభైరవి కొడుగ్గా కాకుండా కష్టపడి నీకంటూ పేరు ప్రఖ్యాతలు సంపాదించుకో అని చెప్పి ఆనందభైరవి దర్శన్కి బుద్ధి చెప్పి ఇంటి నుండి గెంటేస్తుంది. ఆనంద తప్పు తెలుసుకుని వచ్చిన దర్శన్ని పంపించేసి తప్పు చేస్తున్నావేమో అని చెప్పి లీలావతి ఆనందతో అంటూ ఉంటే, లేదక్క, నేను తీసుకుంది సరైన నిర్ణయమే. ఇన్ని రోజులు దర్శన్లో మార్పు వస్తుందేమోనని ఎంతగానో ఎదురు చూశాను, కానీ ఆ మార్పు ఎప్పటికీ రాదని అర్థమైపోయింది. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.